Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాళ వీడియోలో మనం కిరాణా షాప్లో అమ్మే 5 రూపాయల బన్నలను ఇలాగ ఇడ్లీ పాత్రలో ఉడికించి చూడండి. ఎక్కువ డబ్బులు పెట్టి స్నాక్స్ కొనే పని లేకుండా ఈజీగా ఇంట్లోనే సింపుల్గా టేస్టీ అయిన స్నాక్స్ తయారు చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం నేను ఇక్కడ కిరాణా షాప్లో అమ్మే 5 రూపాయల బన్నలు తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటికి మధ్యలో కట్ చేసుకోవాలి. మొత్తం అన్నిటికీ ఎన్ని కావాలంటే అన్నిటికీ మధ్యలో ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని బన్నలన్నీ ముందే రెడీ చేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని దానిలో ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోండి. మరీ ఎక్కువ నీళ్లు వేసుకోని అవసరం లేదు. ఇప్పుడు దీనిపైన ఇడ్లీ పాత్ర రేకు పెట్టుకోవాలి. ఇక్కడ నాకు ఇడ్లీ పాత్ర రేక్కి చిన్న చిన్న హోల్స్ లాగా ఉన్నాయి కాబట్టి అరిటాకు తీసుకొని పెట్టుకుంటున్నాను. హోల్స్ లేని వాళ్ళు ఉంటే డైరెక్ట్గా అలానే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బన్నల్ని దీనిపైన పెట్టేసుకోవాలి. అయితే కట్ చేసినప్పుడు రెండు విడిగా చేసేవద్దు, మధ్య కట్ చేసుకొని కొంచెం గ్యాప్ ఉండేలా కట్ చేసుకోండి. ఇలాగే మొత్తం అన్నీ కట్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఇడ్లీ పాత్రలో ఉడికించడం వల్ల మనం తీసుకున్నవి బర్గర్ బన్లు కాదు కాబట్టి, కిరాణా షాప్లో అమ్మే మనకి బన్లు కాబట్టి గట్టిగా ఉంటాయి. కాబట్టి ఇలాగ 2 నిమిషాలు ఉడికించడం వల్ల మెత్తగా అయిపోద్ది. చూడండి, ముందు తీసుకున్నది కొంచెం గట్టిగా ఉంది. మనం ఇడ్లీ పాత్రలో ఉడికించిన తర్వాత చాలా మెత్తగా అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నార్మల్ బన్లు మనకి కొంచెం గట్టిగా ఉంటాయి, మనకి బర్గర్ బన్లు అయితే మెత్తగా ఉంటాయి. కానీ మనం ఇలాగా 5 రూపాయల బన్నులతో చేసుకుంటున్నాం కాబట్టి ఇడ్లీ పాత్రలో ఉడికించుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. చిన్నవైతే ఒక 2 వరకు వేసుకోవాలి. నెక్స్ట్ 4 పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకోండి. రౌండ్గా సన్నగా కట్ చేసేసుకున్నట్లయితే మనకి తినేటప్పుడు నోటికి తగులుతూ బాగుంటుంది. ఇప్పుడు 2-3 నిమిషాల పాటు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేయించేసుకోండి. మరీ కలర్ మారే వరకు కాకుండా ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఒక క్యారెట్ తీసుకొని తురుముకొని వేసుకోండి. ముక్కల కింద కట్ చేసి వేసుకున్నట్లయితే వేగడానికి టైం పడుతుంది కాబట్టి తురుము వేసుకోండి. నెక్స్ట్ దీనిలో స్వీట్ కార్న్ కొంచెం వేసుకోండి. ఇంకా మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. గ్రీన్ పీస్ కానీ, క్యాప్సికమ్ కానీ, లేదంటే క్యాబేజీ కానీ ఏమున్నా వేసుకోండి. ఇప్పుడు 2-3 నిమిషాలు వేయించుకున్న తర్వాత అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా బాగా వేగే వరకు వేయించేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేలోపు ఇవన్నీ కూడా మనకి మెత్తగా అయిపోతాయి. మొత్తం అంతా వేగిన తర్వాత దీనిలో ఒక అర స్పూన్ వరకు కారం వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోండి. నెక్స్ట్ దీనిలో రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. కారం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోండి. ఇలా మొత్తం అంతా వేగిపోయిన తర్వాత దీనిలో 2 బంగాళదుంపలు ఉడికించిన వేసుకోండి. ముందే 2 బంగాళదుంపలు ఉడికించి ఉంచుకోండి. ఆ బంగాళదుంపలను వేసేసుకొని మ్యాషర్ ఉంటే మ్యాషర్తో గట్టిగా ప్రెస్ చేసుకున్నట్లయితే బంగాళదుంప అంతా కూడా మనకి మెత్తగా అయిపోవాలి. లేదు అనుకుంటే పప్పు గుత్తుతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా కూడా మెత్తగా చేసేసుకోండి.
ఇలా మొత్తం అంతా మెత్తగా అయిపోయిన తర్వాత దీనిలో ఒక అర స్పూన్ వరకు పావు బజ్జీ మసాలా వేసుకోండి. ఇక్కడ మనం పావు బజ్జీ మసాలా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. స్నాక్స్లో మనం పావు బజ్జీ మసాలా వేసుకున్నట్టయితే ఆ స్నాక్స్ చాలా అంటే చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత రౌండ్ బాల్స్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ప్యాటీలా తయారు చేసుకోవాలి. ఇలాగా ప్రెస్ చేసుకున్నట్లయితే ప్యాటీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ మనం ఉడికించి ఉంచుకున్న బన్స్ మధ్యన ఈ ప్యాటీని పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిపైన ఒక ఉల్లిపాయని, ఒక కీరాని, ఒక టమాటాని స్లైసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా పల్చగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక ఉల్లిపాయ ముక్కని, ఒక టమాటా ముక్కని, ఒక కీరా ముక్క దీని మధ్యలో పెట్టేసుకోవాలి. చాలా డబ్బులు పెట్టి మనం బర్గర్ తింటూ ఉంటాం, కానీ ఇలాగా సింపుల్గా ఇంట్లో తయారు చేసుకోవచ్చు 5 రూపాయల బన్నులతోనే. కావాలనుకున్న వాళ్ళు ఇలానే తినేవచ్చు. లేదనుకుంటే పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ వరకు బటర్ వేసుకోండి. బటర్ కరిగిన తర్వాత ఆల్రెడీ మనం తయారు చేసుకున్న ఒక్కొక్క బన్ని దీనిలో పెట్టేసుకోండి. బటర్ ఇష్టం లేదు అనుకుంటే మాత్రం అలానే తినేయండి. మొత్తం బన్లన్నీ పెట్టేసుకున్న తర్వాత రెండు వైపులా కూడా ఒక 2-3 నిమిషాల పాటు బాగా కాలనివ్వండి. ఇలా బటర్లో వేయించడం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుంది. సేమ్ మనం బయట బర్గర్లు తింటాం కదా, అలానే ఉంటుంది. రెండు వైపులా కూడా కలర్ మారి జస్ట్ ఒక 2-3 నిమిషాల పాటు కొంచెం కలర్ మారే వరకు వేయించుకున్నట్లయితే లోపల వరకు కూడా వేడిగా ఉంటుంది. ఇలా రెండు వైపులా కాల్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా 5 రూపాయల కిరాణా షాప్లో అమ్మే బన్లతో చాలా సింపుల్గా ఈజీగా ఎక్కువ రేటుతో కొనే పని లేకుండా తక్కువ ఖర్చుతోనే మనం ఇంట్లోనే స్నాక్స్ తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి వెరైటీ రెసిపీల కోసం 5 స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. బర్గర్ అంటే బర్గర్ లాగే ఉంటుంది. అసలు బన్ ఇది మనకి బర్గర్ కాదంటే అసలు ఎవరూ నమ్మరు. Thank you.